రెండు వందల యాభై ఎకరాల్లో వెయ్యి యానిమల్స్.
ఒక పది పదహైదు సంవత్సరాల తర్వాత ఈ జెనెటిక్ పూల్ అన్నది ఒక గేదె మీద ఒక ఐదు లక్షల రూపాయలు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్.
సో ఇక్కడ ఇక్కడ కట్టే విధానం అయితే లేదు,
ఒక గంటకి అర ఎకరం వరకు కట్ చేయొచ్చు. లీటరు నూట అరవై రూపాయలకి ఇస్తున్నాం. బయోడిగ్రేడబుల్ పేపర్ అది. చాలా డైరీ ఫార్మ్స్ మూతపడ్డాయి.
భారీగానే పెట్టారు కోట్ల రూపాయల్లో.
బ్రేక్ ఈవెన్ టైము దశాబ్దాలు పడుతుందండి. సూపర్ పవర్గా ఎదుగుతున్నాం ఇండియా.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. ఆధునిక సాంకేతికతతో పాడి పరిశ్రమ నిర్వహణలో ఆదర్శంగా నిలుస్తున్న ఫార్చ్యూన్ డెయిరీ. నాణ్యమైన పాలు, పాల ఉత్పత్తులు తయారీ, ఇరవై నాలుగు గంటల్లో మార్కెటింగ్. అధునాతనంగా భారీగా నిర్మించిన షెడ్లు, వందల కొద్దీ పాడి పశువులు, పశుగ్రాసం కోసం వందల ఎకరాల్లో సేద్యం, పాడి పరిశ్రమ నిర్వహణ కోసం పూర్తిగా ఆధునిక యంత్రాల వినియోగం, పాలు తీసేందుకు, పశుగ్రాసం కోసేందుకు భారీ యంత్రాల వినియోగం, పాలను సత్వరమే చిల్లింగ్ చేసేందుకు, ప్యాకింగ్ చేసేందుకు ప్రత్యేకంగా ప్లాంట్లు, ఇవన్నీ చూస్తుంటే ఈ డైరీ నిర్వహణకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు తెలుస్తోంది కదూ. దేశంలో పేరుగాంచిన దేశీ జాతి ఆవులతో పాటు అధిక పాల దిగుబడినిచ్చే సంకర జాతి ఆవులు కూడా ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నాయి. మంచి జాతి లక్షణాలు ఉన్న ముర్రా గేదెలకు ఇక్కడ స్థానం కల్పించారు. పాడి పశువులు, దూడలు, చూడి పశువులకు వేరువేరుగా షెడ్లు వేసి నియమబద్ధంగా పోషణలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక్కడ అనుసరిస్తున్న సాంకేతికతను చూస్తే వందలు కాదు వేల సంఖ్యలో పశువులు ఉన్నా సునాయాసంగా పోషించవచ్చు అనిపించక మానదు. పశువుల కోసం ఏకంగా ఒక చెరువునే నిర్మించారంటే ఇక పాడి పరిశ్రమ నిర్వహణ ఎంత పకడ్బందీగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ డైరీ పేరు ఫార్చ్యూన్ డెయిరీ. పన్నెండు సంవత్సరాల క్రితం రంగారెడ్డి జిల్లాలో ప్రారంభమైన ఈ డైరీ ప్రస్తుతం మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలంలో కొనసాగుతోంది. దీని రూపకర్త ఎన్ఆర్ఐ శ్రీనివాసరెడ్డి. పాడి పరిశ్రమను లాభాపేక్షతో కాకుండా ఒక ఫ్యాషన్గా తీసుకుని ప్రారంభించిన ఈయన ఈ రంగంలోని సాంకేతికతను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి నాణ్యమైన పాలు, పాల ఉత్పత్తులు వినియోగదారులకు చేరే విధంగా అన్ని ఏర్పాట్లు చేశారు. పాలు ప్యాకింగులో నూతన వరవడికి శ్రీకారం చుట్టారు.
డెయిరీ ప్రారంభించి పన్నెండేళ్లైనా ఇప్పటికీ పెట్టుబడికి తగ్గ ఆదాయం లేదు. అయితే భవిష్యత్తు ఆశాజనకంగా కనిపిస్తోందని ఫార్చ్యూన్ డెయిరీ పర్యవేక్షకులు డాక్టర్ బాబు కర్షక మిత్రకు వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
డాక్టర్ బాబు గారు నమస్తే అండి.
నమస్తే అండి రామాంజనేయులు గారు.
ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం మద్దిగట్ల గ్రామంలో ఉన్నాము. దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో వెయ్యి యానిమల్స్, దేశీ ఆవులు, అటు గేదెలు, ఇటు సంకరజాతి ఆవులు, రకరకాలుగా డైరీ విస్తరించి ఉంది.
అవును.
ఇంత భారీ ఎత్తున ఇక్కడ డైరీ నిర్వహించడానికి కారణం ఏంటండి?
రామాంజనేయులు గారు, ఈ ఫామ్ శ్రీనివాస్ రెడ్డి గారు, డాక్టర్ ఆర్తి అని యుఎస్లో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళు వెరీ ప్యాషనేట్గా ఇక్కడికి వచ్చి టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేయడం జరిగింది లేమూరులో. అక్కడ ప్రాబ్లం ఏంటి అంటే కొంచెం వాటర్ ఇష్యూ. సిటీకి దగ్గరగా ఉండేటప్పుడు మనకి ఎక్కువ వాటర్ కావాలి, ఎక్కువ ఫాడర్ కావాలి.
భారీ ఎత్తున యానిమల్స్ అంటే ఎకరాలు ఎకరాలు గడ్డి పెంచాలి.
ఎకరా మీకు ఒక ఎకరము వరి పొలము ఉంటే పది లీటర్ల పాలకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది, గేదెలు కానీ ఆవులు కానీ. సో మీకు పచ్చిగడ్డి మీద తీస్తేనే క్వాలిటీ ఆఫ్ the milk ఉంటుంది. కానీ ఈరోజు పశుగ్రాసాలు పెంచాలి అంటే భూమి కావాలి. భూమి ఎక్స్పెన్సివ్ అయిపోయింది, పాల మీద సరైన రెవెన్యూ లేదు, ఆదాయం లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి పశుగ్రాసము ఇక్కడ ఇక్కడ భూమి, ఇది పాలమూరు బయోసైన్సెస్ అని పశు రీసెర్చ్ కంపెనీ, ఇది అనిమల్ రీసెర్చ్ కంపెనీ. సో పశుగ్రాసాలు బాగా అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు రెండు వందల యాభై ఎకరాల్లో
దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల్లో వీళ్ళు పశుగ్రాసాన్ని అందిస్తారు.
యానిమల్స్ ఎన్ని ఉంటాయండి దీంట్లో?
అనిమల్స్ ఇప్పుడు దగ్గర దగ్గరగా మీకు బఫెలోస్ వచ్చినప్పుడు one fifty to two hundred buffaloes ఉన్నాయి. దేశీ జాతి ఆవులు అంటాము, అంటే గిర్, సాహివాల్, కాంక్రేజ్, సో ఇలాంటివి ఒక రెండు వందల యాభై వరకు ఉన్నాయి. తర్వాత హెచ్ఎఫ్ కౌజ్ అంటాము, హోల్స్టిన్ ఫ్రీజియన్ క్రాస్ బ్రెడ్ అనమాట, not hundred percent pure bred, Jersey crosses, Jersey Sahiwal crosses, H F Sahiwal crosses. మంచి జెనెటిక్ పూల్ ఉంది ఇక్కడ.
పుంగనూరు కూడా కనిపించాయి అక్కడక్కడ.
పుంగనూరు కూడా తక్కువగా ఉన్నాయి అవి.
సుమారుగా ఈ ఆవులు, దూడలు, ఈ పడ్డలు అన్నీ కలిపి ఎంత ఉంటుంది?
అన్నీ కలిపి ఒక దాదాపు ఏడెనిమిది వందలు ఉన్నాయండి. చాలా సంవత్సరాల తర్వాత, ఒక పది పదహైదు సంవత్సరాల తర్వాత ఈ జెనెటిక్ పూల్ అన్నది డెవలప్ చేసుకోవడం జరిగింది.
హై ఎల్డర్స్.
జెనెటిక్ పొటెన్షియల్ ఉన్న ఆవులు గేదెలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పటి నుంచి వీటికి పుట్టే సంతతి మనము మంచి ఎన్విరాన్మెంట్ ఇచ్చి పశు సంరక్షణ అంటే జబ్బులు రాకుండా టీకాలు, డివార్మింగ్, మంచి స్పేస్ అనమాట మూవ్ వెళ్ళడానికి.
ఇప్పుడు ఈ డైరీ ఎన్ని ఎకరాల్లో ఉందండి?
ఈ డైరీ మొత్తం ఒక ఎనిమిది నుంచి పది ఎకరాలు ఉందండి. మే మెయిన్ యూనిట్ అంటారు ఇది, పశువులకి సంబంధించింది. జస్ట్ పది నిమిషాల్లో మీకు ఈ మిల్క్ ఇక్కడ మిల్క్ అయింది, ప్రాసెసింగ్ ప్లాంట్కి వెళ్ళిపోతుంది. భారతదేశం రోజుకి అరవై కోట్ల లీటర్ల పాలు తాగుతుంది.
పది నుంచి పన్నెండు కోట్ల మంది రైతులు ఐదు లీటర్లు ఆరు లీటర్ల యావరేజ్ చొప్పున రోజు మన మిల్క్ పూల్కి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, కోఆపరేటివ్స్కి ఉంది. మనిషికి ఒక గ్లాస్ పాలు చాలండి. Two hundred and fifty to three hundred M L రెండు మూడు పోర్షన్స్లో తీసుకోవచ్చు రోజుకి.
Per day.
పాలను మించిన సంపూర్ణమైన ఆహారం ఇంకొకటి లేదు.
అవును.
కానీ ఈ పాలు మంచి పాలు రావాలి అంటే ఇన్పుట్ ఉంటే కానీ అవుట్పుట్ క్వాలిటీ ఉండదు. పాలు మీకు పశువు నుంచి పిండిన వెంటనే హైలీ పెరిషబుల్, అంటే దాని క్వాలిటీ అనేది పులుస్తూ ఉంటాయి.
అవును, బ్యాక్టీరియా వల్ల.
అందువల్ల మీరు ఇమీడియట్గా చల్లబరచాలి. ఫార్చ్యూన్ డెయిరీ మిల్క్ మీరు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అంటే గ్రేడ్ ఏ మిల్క్. ఇది గ్రేడ్ ఏ మిల్క్ అనేది బయట ఎక్కడ కానీ అవైలబిలిటీ లేదు హైదరాబాద్లో. అంటే పూల్ చేస్తారు మిగతా వాళ్ళందరూ, అంటే అక్కడ అక్కడ ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు ఇవన్నీ ప్లాంట్కి తీసుకొచ్చి సో ఈ వీటిని మళ్ళీ రకరకాల టెస్ట్ చేసి, సో ఇక్కడ మీకు మనకి ఎందుకంటే టోటల్ కంట్రోల్ ఉంది, పశువుల మీద కంట్రోల్ ఉంది. ప్లస్ మనం పండించే ఫాడర్ కూడా మనం ఏమి పెస్టిసైడ్స్ కానీ ఇలాంటివి ఏమీ స్ప్రే చేయం. సో కాబట్టి టెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. But we have a very good laboratory here, ఇక్కడ ఉంది, రొటీన్గా టెస్ట్ చేస్తూ ఉంటారు.
సో పాలు తీయంగానే చిల్లింగ్ సెంటర్కి వెళ్ళిపోతుంది.
పాలు తీయగానే పదిహేను నిమిషాల్లో మీకు చల్ల చిల్ అయిపోతాయి.
సో దానివల్ల క్వాలిటీ మిల్క్ అనేది వినియోగదారులకు ఇస్తాయి.
హై క్వాలిటీ మిల్క్ క్వాలిటీ అనేది నిలబడుతుంది.
ఎన్ని రోజుల్లో ఇస్తారండి మిల్క్ వినియోగదారుకి?
ఇది ప్రతిరోజు ఈ మిల్క్ ఆఫ్టర్ ప్యాకింగ్ తర్వాత కోల్డ్ రూమ్లో ఉంటుందండి. పన్నెండు గంటలకి ఇక్కడ ట్రక్ బయలుదేరుతుంది. సో మీకు ఒక రెండు గంటల్లో రెండు రెండున్నర గంటల్లో సిటీ చేరుతుంది. సెవెన్ లోపల డెలివరీ అయిపోతుంది.
So with in twenty four అవర్స్లో మీరు వినియోగదారులకు చేరుస్తారు.
It is the it is the best milk the Hyderabad can get.
వ్యాపార సరళిలో పాడి పరిశ్రమ నిర్వహించాలంటే గేదెలు లేదా ఆవుల కొనుగోలు కంటే వాటి పోషణకు అవసరమైన మౌలిక సదుపాయాలకు ఎక్కువ ఖర్చు అవుతుంది. ముఖ్యంగా పాడి పశువులను బంధించినట్లుగా కాకుండా ప్రకృతికి దగ్గరగా పెంచితే మంచి ఫలితాలు వస్తాయని డాక్టర్ బాబు తెలిపారు.
డాక్టర్ బాబు గారు, ఇక్కడ ఈ పోషణ విధానం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ టెక్నాలజీ అనేది ప్రతి రైతుకి ఆదర్శమే. ఇక్కడ అసలు పశువుల్ని కట్టట్లా, అసలు కన్స్ట్రక్షన్ కానీ విధానం ఎలా ఉందండి?
ఇది ఓపెన్ హౌసింగ్ సిస్టమ్ అండి. అనిమల్ వెల్ఫేర్ అన్నది బిగ్గెస్ట్ ఎమర్జింగ్ సబ్జెక్ట్ ఇప్పుడు. ఇన్ని రోజులు మనం భారతదేశంలో ఏం మాట్లాడుకుంటూ వచ్చామంటే artificial insemination, deworming, pregnancy diagnosis ఇంతవరకే పరిమితమై ఉంది. సో ఏదైనా కానీ చెట్టు కానీ పశువు కానీ మనిషి కానీ ఎదుగుదల ఉండాలి అంటే ఒక సమతుల్యమైన ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలి. అంటే ఈ హౌసింగ్ అనేది లాట్ ఆఫ్ ఓపెన్ స్పేస్ ఉండాలి. రెండోది ప్లెంటీ ఆఫ్ వాటర్ ఉండాలి, ఎందుకంటే క్లీన్ చేయడానికి కానీ ఇవన్నీ. సో ఇక్కడ ఈ వాటర్ కూడా రీసైకిల్ చేయబడుతుంది. అంటే మళ్ళీ చూస్తున్న మ్యాంగో గార్డెన్ కానీ లేకపోతే ఇటు వరి పొలాలకు కానీ యూటిలైజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ ఓపెన్ సిస్టంలో ఏమవుతుందంటే పశువులు ఫ్రీగా తిరుగుతాయి. సో మేత తిన్న తర్వాత నీడలో ఉంటాయి, లేకపోతే ఎండలో వస్తుంటాయి.
సో ఇక్కడ ఇక్కడ కట్టే విధానం అయితే లేదు.
లేదు లేదు ఉంది.
సుమారుగా ఎన్ని పశువులకి ఎంత ఏరియా ఇచ్చారండి మీరు?
మీకు దాదాపు ఒక ప్రతి పశువుకి యావరేజ్గా తీసుకుంటే మీరు కవర్డ్ ఏరియా అంటే ఎండకి వానకి ప్రొటెక్షన్ ఇచ్చేదానికి తగ్గట్టుగా ఒక వంద ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఒక భాగము కవర్డ్ ఏరియా అయితే ఆరు నుంచి ఎనిమిది భాగాలు ఓపెన్ ఏరియా. దాదాపు ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి ఒక అనిమల్కి. Covered area one hundred and fifty, uncovered అంటే ఓపెన్ ఏరియా ఒక సిక్స్ ఫిఫ్టీ. సో ఇది కాకుండా కొంచెము ర్యాంచ్ సిస్టమ్ లాగా కొంచెం తిప్పుతూ ఉంటాం పశువుల్ని. సో వాటికి మీకు ఒక పది నుంచి పదహైదు ఎకరాలు ఉండాలి కనీసం. ఒక రెండు వందల పశువులకి పొద్దున ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక గంట తిప్పుకుంటూ రా రావాలి. వాటికి కూడా ఎక్సర్సైజ్ లాగా ఉండాలి కాబట్టి.
ఓకే
సో మీకు ఈ అనిమల్ వెల్ఫేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే ఇంత పెద్ద భారీ మొత్తంలో డైరీ నిర్వహిస్తూ ఉన్నారు. మరి దీనికి ఆర్థిక అవసరాలు కూడా చాలా ఉంటాయి. కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి అవసరం అవుతుంది.
ఇది చాలా సింపుల్ విషయం అండి. ఇప్పుడు మీరు పల్లెటూర్లకు వెళ్ళినప్పుడు గేదెలుగా ఒకటి రెండు ఉన్నప్పుడు రైతుకి పెద్ద భారం అని అనిపించదు. ఎందుకంటే వాళ్ళ వ్యవసాయం మీద ఇది అనుబంధ పరిశ్రమలాగా నడుపుతున్నారు. కానీ స్టాండ్ అలోన్ డైరీ ఫార్మ్స్ పెట్టినప్పుడు లాట్ ఆఫ్ మీరు అన్నట్లు చాలా క్యాపిటల్ కావాలి. ఈరోజు మీకు సింపుల్గా చెప్పాలంటే ఒక గేదెని మెయింటైన్ చేయాలి అంటే క్యాపిటల్ కాస్ట్ ఫైవ్ ల్యాక్స్ అండి. మీకు ఒక గేదె ఖరీదు ఈరోజు నాలుగు సంవత్సరాల వయసున్న గేదెను కొనాలి అంటే లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై ఐదు వేలు పెట్టాలి. దానికి ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ షెడ్ ఇవ్వాలి. మీరేమి దానికి ఫేవర్ చేయట్లేదు. మినిమం దాని దూడకి కూడా సిమిలర్ అమౌంట్ ఇవ్వ స్పేస్ ఇవ్వాలి. లక్ష రూపాయలు దాని హౌసింగ్ అవుతుంది. మీరు షెడ్ చూస్తున్నారు కదా, అంటే మీకు ఇప్పటికే రెండున్నర లక్ష రూపాయలు అయిపోయింది. సో దీని తర్వాత లాట్ ఆఫ్ పారాఫెర్నేలియా ఉంటుంది. కాంపౌండ్ వాల్స్, ఇక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్కి వాళ్ళకి హౌసింగ్ ఇవ్వాలి. ఇది మన ఆఫీస్ లాగా సిటీ నుంచి వచ్చి ఇలా పనిచేసి వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు. ఇవన్నీ చూసుకుంటే మీకు ఒక గేదె మీద ఒక ఐదు లక్షల రూపాయలు, ఆవు మీద అయితే మూడున్నర నుంచి నాలుగు లక్షల రూపాయలు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్. రైతు ఒకటి రెండు ఉన్నప్పుడు ఇవన్నీ ఆలోచించాడు, తన ఇంట్లో ఏదో పెరిగి పెరిగి ఉంటుంది ఉంటుంది.
ఆలోచించడం.
సో అందువల్ల ఏంటంటే చాలామంది మొగ్గు చూపట్లేదు. అంటే పది ఇరవై పశువులను పెట్టడానికి చాలా భారం అవుతుంది.
సాధారణంగా పాడి పశువు ఈనిన తరువాత మూడవ నెలలో తిరిగి కట్టిస్తారు. కాని ఈ ఫాములో ఈనిన ఆరు నెలలకు పశువులను కట్టించటం వల్ల ఈతల మధ్య వ్యవధి నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై రోజులు ఉంటుంది. ఒట్టిపోయే కాలం ఎక్కువ ఉన్నప్పటికీ పశువుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని లాభాపేక్ష లేకుండా సాధారణ పద్ధతిలోనే పోషణలో ముందడుగు వేస్తున్నామని డాక్టర్ బాబు తెలిపారు.
ఇప్పుడు ఎనిమిది వందల యానిమల్స్ అన్నారు. రోజుకి కొన్ని టన్నులు, వందల టన్నులు అవసరం అవుతుంది.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న మీరు అడిగింది.
ఇప్పుడు మనము మనుషులము సమతుల్యమైన ఆహారం తీసుకుంటాం, కానీ పశువు కూడా మీకు మంచి వేరే క్వాలిటీ ఆఫ్ మిల్క్ ఇవ్వాలి అంటే ఒక లీటరు పాలకి ఆరు కిలోల పచ్చిగడ్డి కావాలి. మనకు భారతదేశంలో ఇప్పుడున్న మన గేదెలు యావరేజ్గా మూడు నుంచి నాలుగు లీటర్ల పాల కన్నా ఇవ్వలేవు. అంటే మూడు వందల అరవై ఐదు రోజులకి యావరేజ్ తీసుకుంటే రెండు వందల పది నుంచి రెండు వందల యాభై రోజులు ఈతకాలం ఉంటుంది.
యావరేజ్.
తర్వాత మళ్ళీ డ్రై పీరియడ్ అంటాం, అంటే మళ్ళీ మళ్ళీ కన్సీవ్ అవ్వాలి, మళ్ళీ దూడను ఇవ్వాలి, కావింగ్ అంటాం. సో మొత్తం సైకిల్ తీసుకుంటే యావరేజ్గా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రోజులు, అందులో రెండు వందల యాభై రోజులు పాలిస్తుంది, ఒక రెండు వందల రోజులు కన్సెప్షన్కి డ్రై పీరియడ్ ఉంటుంది అనమాట. The best of Indian breeds మన దగ్గర ఉన్న బఫెలోస్ తీసుకుంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల లీటర్ల పాలు మాత్రమే ఇస్తుంది.
మీ ఫామ్లో ఎలా ఉందండి యావరేజ్?
అదే అండి, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల లీటర్ల పాలు ఇచ్చే పశువులు మాత్రమే ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
కానీ వీటిల్లో ఒక ఐదు ఐదు వందల లీటర్లు దూడకిస్తాం. మన అమ్మగలిగిన మిల్క్ పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల లీటర్లు, అంటే దానికి జబ్బు లేకుండా వాతావరణం అనుకూలించి ఉంటే the best అనమాట. కానీ దీంట్లో మీకు తన జీవిత కాలంలో ఒక buffalo zero to four years growth, అంటే దూడ నుంచి మదర్ అవ్వడానికి ఫోర్ ఇయర్స్ పడుతుంది. తర్వాత మీకు ప్రతి నాలుగు వందల యాభై రోజులకి యావరేజ్గా ఒక దూడ వస్తుంది. సో అందువల్ల ఏంటంటే తన జీవిత కాలంలో ఎనిమిది వేల నుంచి పదివేల లీటర్ల పాలని ఇస్తే గొప్ప అనమాట. దాన్ని మనం ప్రపోర్షనేట్గా తీసుకుంటే ఒక నలుగురున్న ఇంటిలో ఒక లీటర్ పాలు అనేది బేర్ మినిమం. మీకు యావరేజ్గా నేనేం చెప్పాను ఇందాక, మీకు ఒక గేదె నాలుగు లీటర్ల పాల కన్నా ఇవ్వదు. మీకు ఒక కేజీ పాలు ఇవ్వడానికి ఆరు లీ ఆరు కిలోల పచ్చిగడ్డి కావాలి. పచ్చిగడ్డి అంటే ఏది పడితే అది కాదు, ప్రిఫరబుల్గా మొక్కజొన్న గడ్డి ఫ్లవరింగ్ స్టేజ్లో కట్ చేస్తే దాంట్లో ప్రోటీన్ పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. రెండు కిలోల హే, హే అంటే మీకు బొబ్బర్లు కానీ మన అలసంద అంటాం, కౌపి, లూసన్ ఇలాంటివి, అవి కూడా యాభై నుంచి అరవై రోజుల వయసు ఉన్నప్పుడు ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది వాటిల్లో. సో వాటిని మీరు సన్ డ్రై చేసి స్టోర్ చేసుకుంటే ఇవి పశువులు రూమినెంట్స్ అంటాం. ఈ రూమినెంట్స్ అంటే మంచి హై క్వాలిటీ ఫైబర్ కావాలి, అందువల్ల ఫైబర్ అనేది మీకు ఈ పంటల నుంచే వస్తుంది. సో మీకు రెండు కిలోల హే, ఆరు కిలోల పచ్చిగడ్డి, నాలుగు ఇంటూ ఆరు అంటే ఒక పశువుకి యావరేజ్గా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల పచ్చిగడ్డి, ఎనిమిది నుంచి పది కిలోల హే, ఎండుగడ్డి, కొంచెం గింజలు పెట్టాలి, అంటే పిండి పదార్థం ఎంత అంటే ఒక రెండు కిలోల గింజలు పెట్టాలి.
ఎండుగడ్డి.
ఇది బెస్ట్ ఇన్పుట్స్. ఇవి మీరు బెస్ట్ ఇన్పుట్స్ ఇచ్చినప్పుడు the quality of output కూడా, మిల్క్ క్వాలిటీ కూడా చాలా ఉంటుంది. అంటే rich in vitamins, rich in minerals, good amount of fat.
Hay అంటే సాధారణంగా రైతులు వరిగడ్డి అంటే వరిగడ్డి వాడేస్తారు మామూలుగా. వరిగడ్డిలో పోషక విలువలు చాలా జీరో ఒక రకంగా చెప్పాలంటే. మీరు హే అంటే రకరకాల పప్పు జాతి గ్రాసాలు చెప్పారు.
అవును
దాన్ని ఎండబెట్టి ఇవ్వటం అనేది రైతు స్థాయిలో సాధ్యపడదు చాలామందికి. అలాంటి సందర్భాల్లో ఇప్పుడు దానాతో కాంపన్సేట్ చేస్తున్నారు చాలామంది.
అవునండి
ప్రతి రెండు లీటర్ల పాలకి ఒక కేజీ దానా చొప్పున వాడుతూ ఉన్నారు. అయితే మీరు రెండు కిలోల గింజలు ఇస్తే సరిపోద్ది అంటున్నారు హే ఇచ్చిన సందర్భంలో.
అవునండి.
ఏంటండి తేడా అసలు?
అందరూ ఏమనుకుంటున్నారంటే ఆ వరిగడ్డిని వేస్తే పశువులు తింటాయి, పాలిస్తాయి అనుకుంటారు. సో దాంట్లో పోషకాలు లేవు.
కానీ పశువు చాలా తన శక్తిని ఖర్చు పెట్టి దాన్ని డైజెషన్ చేసి పేడ రూపంలో వెనక్కి తోసేయాలి. సో సిటీస్లో ఉన్నప్పుడు మీకు భూములు ఎక్కడ ఉన్నాయి? మీకు వ్యవసాయ భూములు లేవు. అందువల్ల ఈ హోటల్ గార్బేజ్ తీసుకెళ్ళి పశువుల్ని పెడుతూ ఉంటారు. కానీ పెట్టవలసిన పదార్థం కాదు అది. అలాగే ఆల్కహాల్ ఇండస్ట్రీ, అది బై ప్రోడక్ట్, వేస్ట్ ప్రోడక్ట్ వాళ్ళకి. మనకి ప్రాపర్ రెగ్యులేషన్స్ లేవు. అంటే గవర్నమెంట్ ఎన్ఫోర్సింగ్ ఏజెన్సీస్ కానీ, అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ కానీ, ఎవరైనా గేదెలు పెట్టుకోవచ్చు. మంచి క్వాలిటీ ఫ్యాట్కి రావాలి అంటే పశువులకి మంచి రకమైన గడ్డి ఇవ్వాలి, హే.
అంటే దాన్ని ఇవ్వలేకే దాణా రూపంలో ఖర్చు పెడతా ఉన్నాడు రైతు.
అవునండి, ఇప్పుడు లేవు కాబట్టి అవి కూడా ఏంటి అంటే ఇప్పుడు కెమికల్స్ చాలా వాడతారు. ఇప్పుడు కాటన్ సీడ్ ఉంది, ఆ సీడ్ నుంచి ఆయిల్ తీస్తారు. ఆ ఆయిల్ తీసినప్పుడు అది సోప్ తయారీ కానీ ఈవెన్ హ్యూమన్ కన్జంప్షన్ కూడా వాడతారు. ఆ మిగిలింది ప్రోటీన్ అంటాం. కానీ ఆ ప్రోటీన్ తీయడానికి లాట్ ఆఫ్ కెమికల్ సాల్వెంట్స్ అంటాం, ఆ సాల్వెంట్స్ ఎక్స్ట్రాక్షన్ వాడతాం మేడం. సో అది ఇవ్వదగింది కాదు. దాంట్లో కొంచెము యాంటీ న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి, గాసిపాల్ అని ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
సో మీరైతే డైరెక్ట్గా
హే ఇస్తున్నాము. రెండోది, భారతదేశం number one in the world పశు సంపద నంబర్స్లో, పాపులేషన్, హ్యూమన్ పాపులేషన్ ఎలాగో ఉంది, కానీ ప్రొడక్టివిటీ పర్ అనిమల్ లోయెస్ట్ మంది.
సో ఇప్పుడు దాన్ని పెంచే దిశగా మీరు
ఇప్పుడు ఏదైనా కానీ ఒక ఒక ఆర్గనైజేషన్ ముందుకు పోవాలి అంటే, ఫామ్ ముందుకు వెళ్ళాలి అంటే మంచి బ్రీడ్ ఉండాలి, వాటికి మంచి హౌసింగ్ సిస్టమ్స్ ఉండాలి. ఇవేమీ లగ్జరీ కాదు, ఇవి బేసిక్ సిస్టమ్స్. అంటే ఫ్రీ వెంటిలేషన్, మంచి గాలి వెలుతురు ఉండాలి, ఫ్రీగా తిరగగలగాలి. ఇవి నగర ప్రాంతాల్లో కుదరదు ఇది.
ఇప్పుడు పశుగ్రాసాలు పెంచుతున్నారు కదండి, ఇక్కడ ఎక్కువ శాతం సూపర్ నేపియర్
సూపర్ నేపియర్ ఉంది. తర్వాత మీకు సీజన్ సీజన్లో మొక్కజొన్న
చేసి
చేస్తాము. మొక్కజొన్నని పచ్చిగడ్డిగా ఉపయోగించుకుంటాము. ప్లస్ మీకు వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు మనం వెళ్ళి కట్ చేయలేము. అందువల్ల ఏం చేస్తామంటే సైలేజ్గా కన్వర్ట్ చేసుకుంటాం. మీరు అక్కడ సైలేజ్ బంకర్స్ ఉంటాయి. అక్కడ మీకు ఒక్క పశువుకి నాలుగు వందల రూపాయల మేత ఖర్చు వస్తుందండి మొత్తం. అది తినేది ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల పచ్చిగడ్డి, ఒక ఎనిమిది నుంచి పది కిలోల ఎండుగడ్డి, ఒక రెండు కిలోల గింజలు, కొంచెం ఉప్పు, కొంచెం మినరల్ మిక్చర్, ఇవన్నీ కలుపుకుంటే మీకు నాలుగు వందల రూపాయలు. మీకు అవుట్పుట్ ఏమిస్తుంది అంటే మూడున్నర నుంచి నాలుగు లీటర్ల గేదె పాలు వస్తాయి, మీకు ఐదు నుంచి ఆరు లీటర్ల ఆవు పాలు వస్తాయి.
యావరేజ్ ఎనిమిది లీటర్లు,
యావరేజ్ ఎనిమిది లీటర్లు రెండు వందల యాభై రోజులు.
ఆవుల్లో అండి?
ఆవుల్లో కొంచెం ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు మన దేశీ ఆవులు అంటే గేదెలు దేశీ ఆవులు ఇంచుమించు సమానమే. అంటే మనకి లాక్టేషనల్ ఈల్డ్ అంటాం. అంటే రెండు వందల యాభై రోజులు లాక్టేషన్ పాలు ఇచ్చే సమయంలో ఒక అవి ఆవులు క్రాస్ బెడ్ క్రాస్ అయితే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల లీటర్లు ఇస్తాయి. మన దేశీయ ఆవులు అయితే పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు, గేదెలు అయితే పద్దెనిమిది వందల నుంచి అవి కూడా రెండు వేల లీటర్లు యావరేజ్గా వస్తాయి యావరేజ్గా వస్తాయి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ విషయం ఏంటంటే మీరు డ్రై పీరియడ్ అంటే పాలు ఇవ్వనప్పుడు దాన్ని మేపాలి.
అదే డ్రై పీరియడ్ ఎంత తక్కువ ఉంటే రైతుకు అంత లాభం.
ఆ, దాని గురించి పట్టించుకోం. ఆ.
ఆవుల్లో ఒక అరవై ఐదు రోజులు ఉండేట్టు చూసుకుంటే.
కానీ ఇక్కడ మేము ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, అనిమల్ వెల్ఫేర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈనిన తర్వాత మళ్ళీ అరవై రోజులకే దాన్ని మళ్ళీ కన్సెప్షన్ కన్సీవ్ చేయించి, సో అనిమల్ ఫిజియాలజీ మీద చాలా ప్రెషర్ పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన మీరు మనుషుల్లో కూడా చూస్తుంటాం, పాప పిల్లకి చైల్డ్కి చైల్డ్కి మినిమం త్రీ ఇయర్స్ గ్యాప్ ఉండాలి మదర్ హెల్త్ ప్రొటెక్ట్ చేయడానికి, ఇవన్నీ అ- అంటుంటాం కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పశువుల్లో కనీసం ఒక ఆరు నెలలన్నా ఉండాలి. ఒక నూట యాభై నుంచి రెండు వందల యాభై రోజుల మధ్య మేము అంత కమర్షియల్గా దీన్ని ఆ, చేయట్లేదు.
ఉమ్.
సూపర్ నేపియర్ పశుగ్రాసాన్ని సునాయాసంగా కత్తిరించి వెనుక ఉన్న ట్రాలీలో వేసేస్తున్న ఈ యంత్రాన్ని మినీ multicrop chopper అంటారు. గంటకు ఐదు నుండి ఆరు టన్నుల పచ్చిగడ్డిని కత్తిరించే సామర్థ్యం ఉంది. యాభై ఐదు నుండి డెబ్బై ఐదు హెచ్పి సామర్థ్యం ఉన్న ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్తో ఇది పనిచేస్తుంది. దీని ధర పదమూడున్నర లక్షల రూపాయలు. ట్రాక్టర్ కొనుగోలు ఖర్చు దీనికి అదనం. మొత్తంగా దాదాపు ముప్పై లక్షల రూపాయల ఖర్చుతో ఈ యంత్రాన్ని కొనుగోలు చేసి పశుగ్రాసం కోత, చాపింగ్ పనులను సులభంగా చేసుకుంది ఫార్చ్యూన్ డెయిరీ.
దాదాపు ఎనిమిది వందల యానిమల్స్కి రోజు పశుగ్రాసం అందించాలంటే ఎనభై మంది కూలీలు అవసరం అవుతారు సాధారణంగా.
ఉమ్. అవును.
అయితే మీరు చాలా సింపుల్గా నడిపిస్తూ ఉన్నారు మెకనైజేషన్ ద్వారా.
ఆ, మొద అంటే ఈ మధ్య కాలంలో ఒక మెషినరీని తీసుకురావడం జరిగిందండి.
ఉమ్, ఉమ్,
గ్రీన్ గ్రాస్ హార్వెస్టర్ అంటే సైమల్టేనియస్గా అది కట్ చేస్తుంది, అది చాప్ చేస్తుంది.
ఉమ్.
సో అది ఓన్లీ గ్రీన్ ఫాడర్కి మాత్రమే ఉపయోగపడుతుంది. దాన్ని హార్వెస్టర్స్ అంటాం.
అది ఎంత టైం పడుతుందండి అది?
దా దాంట్లో కొంచెం ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి. దాన్ని మనము నాటుకునేటప్పుడు ఒక పర్టికులర్ రోలో నాటుకోవాలి, మొక్కల మధ్యలో గ్యాప్ ఉండాలి.
కొంచెం దూరం, వరుసల మధ్య దూరం.
సో ఇప్పుడిప్పుడే వాటిని ఉపయోగిస్తున్నారు.
అక్కడే కట్ చేసేసి అక్కడే ట్రాక్టర్లు ఎత్తేసి తీసుకొచ్చేస్తున్నారు.
అవునండి, అవునండి.
చాలా సింపుల్గా అయిపోతుంది మీకు వర్క్. మిషన్ ఎక్కడి నుంచి తెచ్చారండి అది?
అది మిషన్ సంతోష్ అగ్రోస్ అని ఉందండి.
ఆ,
ఆ, రకరకాల దానికి అటాచ్మెంట్స్ ఉన్నాయి.
ఉమ్,
సో దీని ఉపయోగం ఏంటంటే మనకి ఎక్కువ పశువులు ఉన్నప్పుడు తక్కువ టైంలో హార్వెస్ట్ చేసి చాప్ చేస్తుంది.
ఉమ్.
సో మీకు ఒక ముగ్గురు నలుగురు మనుషుల్లో ఉంటే మీకు ఒక గంటకి ఎకర అర ఎకరం వరకు కట్ చేయొచ్చండి. మెషిన్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన రోజులు వచ్చాయి.
ఈ డైరీలో పాలు తీసేందుకు మిల్కింగ్ మిషన్లు ఉపయోగిస్తున్నారు. ప్రతి ముప్పై పాడి పశువులకు ఒక ప్రత్యేక వాక్యూమ్ ట్యాంకును ఏర్పాటు చేసి షెడ్డు మొత్తం పైప్ లైన్స్ ఏర్పాటు చేశారు. పశువు దగ్గర బకెట్ తీసుకువెళ్లి వాక్యూమ్ పైపుకు అమర్చిన పాయింట్కు బకెట్ పైపు తగిలించి పాలు తీస్తున్నారు. దానాను కలిపేందుకు ఫీడ్ మిక్సింగ్ ప్లాంట్లు ఉపయోగిస్తున్నారు. పాలు తీసిన వెంటనే శీతలీకరించి నిర్దిష్ట కాల పరిమితితో ప్యాకింగ్ చేసి ప్రిస్టిన్ బ్రాండ్తో పాలను మార్కెట్ చేస్తున్నారు.
ఈ రోజుకి ఎన్ని లీటర్ల పాలు వస్తాయండి ఇక్కడి నుంచి? ఎలా మరి సరాసరిన?
ఇక్కడ రోజువారీ పాల ఉత్పత్తి సరాసరిగా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల లీటర్ల కెపాసిటీ అండి ఇది. బ్యాచ్ పాశ్చరైజర్స్ ఉన్నాయి లోపల. సో ఇమ్మీడియట్గా పాశ్చరైజ్ చేస్తాము. ఇక్కడ ఆరు రకాలుగా మేము మిల్క్ ఇస్తామన్నమాట. ఒకటి గేదె పాలల్లో మా హోల్ మిల్క్ అంటాం, దాంట్లో seven point five percent fat ఉంటుంది. సో కొంచెం తక్కువ ఫ్యాట్ కావాల్సిన వాళ్ళకి త్రీ పర్సెంట్ ఫ్యాట్ ఇస్తాం, కొంత మీగడ సపరేట్ చేసి. ఇంకొక కేటగిరీ వచ్చేసి స్లిమ్ మిల్క్ అంటాం, అంటే ప్రో ప్రోటీన్ మిల్క్, అంటే ఫ్యాట్ తక్కువ ఉంటుంది, జీరో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటే ఉంటుంది. సో అట్లా బఫెలోలో మూడు రకాలు ఇస్తాము.
ఇప్పుడు ఆవులు ఉన్నాయి, దేశీయ ఆవులు ఉన్నాయి, సంకర జాతి ఆవులు ఉన్నాయి.
అవునండి అవునండి, సెపరేటే అండి, అన్నీ అన్నీ సెపరేటే.
దేని మిల్క్ దాన్ని సెపరేట్ చేస్తారా?
ఎవరికి ఏ ఏ విధంగా ఏ మిల్క్ కావాలో. అంటే సంకర జాతి ఆవు మిల్క్ జనరల్గా ఏ వన్ మిల్క్ అని ఒక బ్రాండ్ పడిపోయింది.
యాక్చువల్గా దేశీయ ఆవుల మిల్క్
సో అట్లా ఏం లేదు, దాన్ని జెనెటిక్స్ టెస్ట్ చేయాలి. సో మా దగ్గర both A one A one cows ఉన్నాయి, ఏ టూ కౌస్ ఉన్నాయి.
సో ఈ మిల్క్ సెపరేట్గా తీస్తారు.
సెపరేట్ చేస్తాం, అంటే A two milk separate, A one milk separate. ఇది హైయెస్ట్ ప్రస్తుతానికి వచ్చేసి అండి లీటరు నూట అరవై రూపాయలకి ఇస్తున్నాం, అంటే హాఫ్ లీటర్ ఎయిటీ రూపీస్ గేదె పాలు, six seven percent fat milk. Three point five percent fat milk వచ్చేసి ఒక డెబ్బై రూపాయలు హాఫ్ లీటరు, అంటే వన్ ఫార్టీ రూపీస్ లీటరు. తర్వాత స్లిమ్ మిల్క్ వచ్చేసి ఫ్యాట్ ఫ్రీ మిల్క్, అది అది మీకు వన్ ట్వంటీ రూపీస్.
గేదె పాలు. ఓకే. ఈ
ఆవు పాలు ఏ టూ మిల్క్ వచ్చి వన్ సిక్స్టీ రూపీస్ దేశీ ఆవు పాలు.
దేశీయ ఆవు పాలు
మన ఏ వన్ మిల్క్ అంటాము, అవి వన్ ట్వంటీ రూపీస్ లీటర్.
చాలా ఎక్కువ రేట్ అనిపిస్తుంది.
లేదండి, నేను ఇప్పుడు చెప్తాను, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను నేను. అంత ఎవరు చూసినా కోవిడ్ తర్వాత విటమిన్ డి లేదు, విటమిన్ బి ట్వెల్వ్ లేదు, కాల్షియం తక్కువగా ఉంది అని చెక్ చేయించుకుంటుంటారు. అంటే మీరు మంచి ఇన్పుట్ ఇస్తే మంచి అవుట్పుట్ వస్తుంది. మీకు అందరూ ఏం చేస్తున్నారు అంటే గ్రామాల నుంచి పాలు సేకరించి వాటిని ఫ్యాట్ను త్రీ పర్సెంట్ అని, ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని, one point five percent double toned అని, ఫుల్ క్రీమ్ మిల్క్ అని అంతా మిక్స్ చేసి అమ్ముతుంటారు. మీకు దీంట్లో చాలా వరకు పాల పొడిని కూడా యాడ్ చేస్తారు, ఎందుకంటే పాలు సరిపోవు దేశంలో అందరికీ, అందరికీ సర్దాలి. అందరూ కంపేర్ చేస్తున్నారు ఏంటంటే అది ఒక లీటరు, ఇది ఒక లీటరు వాల్యూమ్లో వాల్యూమ్లో సో అదేమో సిక్స్ పర్సెంట్ ఫ్యాట్, ఇదేమో సిక్స్ పర్సెంట్ ఫ్యాట్ అని కంపేర్ చేస్తున్నాం.
అంటే అంత కన్జ్యూమ్ చేసి
అదేమో ఎనభై రూపాయలు, ఇది ఆ, తొంభై నూట నలభై నూట అరవై ఎందుకు అని అని చెప్పి. ఇది హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న dairy farm ఇది. సో మీకు ఈ రోజు మిల్క్ రేపు మార్నింగ్ కస్టమర్ ఇంటి ముంగిట ఉంటున్నాయి. మార్కెట్లో దొరికే మిల్క్ కన్నా ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఈ మిల్క్ చాలా చీప్.
ఓకే, మీరు మిల్క్ను కూడా చాలా హైజీనిక్ కండిషన్లో ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు.
అవును అవునండి
ప్యాకింగ్ కూడా డిఫరెంట్గా ఉంది.
అవునండి.
తేడా ఏంటండి?
అంటే ఇప్పుడు ప్రపంచం ఆ, మొత్తం చూస్తే మీకు అందరి మైండ్స్లో ఈ ప్లాస్టిక్ యూసేజ్ను తగ్గించాలని ఒక మూమెంటం అయితే స్టార్ట్ అయిందండి.
ఉమ్.
సో ఇది హండ్రెడ్ పర్సెంట్ బయోడిగ్రేడబుల్ పేపర్ అది. సో మనం ఎన్విరాన్మెంట్ని కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు భూమి బాగా ఉంటే చెట్లు బాగుంటాయి, చెట్లు బాగా ఉంటాయి పశువులు బాగుంటాయి, పశువులు బాగుంటే మనం బాగుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్. కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టున్నారు దీనికి, భారీగానే పెట్టారు కోట్ల రూపాయల్లో.
అవును అవును అవునండి
అయితే ఇప్పుడు రోజుకి పద్దెనిమిది వందల లీటర్ల పాలను మీరు మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు ప్రీమియం ప్రైస్తో, హై క్వాలిటీ మిల్క్తో.
అవునండి అవును.
సో దీనికి అనుగుణంగా మిల్కే కాకుండా ఇతరత్ర ఉత్పత్తులు కూడా చేస్తూ ఉన్నారు కదండి, ఏమేం చేస్తున్నారు?
అంటే పాలని కొంచెం పన్నీర్ రూపంలో ఇవ్వచ్చండి, కొంత ఫ్యాట్ని ఘీ రూపంలో కన్వర్ట్ చేస్తాము, నెయ్యి రూపంలో, తర్వాత కొంచెం బటర్ రూపంలో వెన్న చేస్తాము.
ఉమ్, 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 ఉమ్.
ప్రస్తుతానికి ఈ నాలుగు చేస్తున్నామండి.
డైరీ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలన్నా, ఆర్థికంగా నిలబడాలన్నా దీని నుంచి వచ్చే ఆదాయమే ఉమ్, ప్రామాణికం. మీరు మీకు ఎలా ఉందండి?
యాజ్ ఆన్ టుడే వీళ్ళు, నేను అదే మొదట మొదట్లో చెప్పాను, ఈయన మా ఫ్రెండ్ శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి, వీళ్ళు అమెరికాలో ఒక ట్వంటీ ఇయర్స్ ఉన్నారు కాబట్టి ధైర్యం చేసి పెట్టారండి.
ఉమ్, ఉమ్,
చ- చాలా డైరీ ఫార్మ్స్ మూతపడ్డాయి. హైదరాబాద్లో పది పన్నెండు డైరీ ఫార్మ్స్ పెట్టారు అదే టైంలో రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో.
ఉమ్,
అన్ని థౌజండ్ అనిమల్స్ థౌజండ్ అనిమల్స్ సైజులో పెట్టారు.
ఉమ్,
ఈరోజు ఒక్కటి కూడా రన్నింగ్లో లేదు. ఒకటో అర ఉంటే ఉండొచ్చు, అది కూడా పూర్తి స్కేల్లో పర్ఫార్మెన్స్ లేదు.
ఉమ్, ఉమ్,
సో రెండవది, డైరీ ఇండస్ట్రీ అన్నది ఫ్రాగ్మెంటెడ్గా ఉంటేనే నడుస్తుంది ఇండియాలో.
ఉమ్,
ఈ ఒక్క ఫామే మీకు రెండు వేల లీటర్లు అన్నప్పుడు యావరేజ్ తీసుకుంటే చాలా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ బ్రేక్ ఈవెన్ టైము దశాబ్దాలు పడుతుందండి.
ఉమ్. ఇప్పుడైతే కాదు, కొంత టైం పడుతుంది.
ఇప్పుడు బ్రే బ్రేక్ ఈవెన్ అయితే లేదు.
ఉమ్. సో ఫైనల్గా ఫార్చ్యూన్ డైరీ గురించి మీరేం చెప్తారండి?
బట్ ఫార్చ్యూన్ డైరీ ఆ, ముఖ్య వాళ్ళ mister Srinivas Reddy and doctor Aarti వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఏదైనా చేయాలి సొసైటీకి.
ఉమ్.
చేసినప్పుడు ఈ మిల్క్ అనేది ప్రతి ఒక్కరిని టచ్ చేస్తుంది. అది వాళ్ళు కొంచెము సొసైటల్ డెవలప్మెంట్ కోసం ట్రై చేస్తున్నారు.
ఇది ఒక ఉమ్,
But they are also hoping అనమాట, మేబీ నెక్స్ట్ డెకేడ్. సో వాళ్ళైతే ఫైట్ చేస్తున్నారు.
ఉమ్,
బట్ ఇది మన అందరి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మన ఆరోగ్యం మనం చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
మంచినీళ్ళు ఇంపార్టెంటే, పాలు ఇంపార్టెంటే, పండ్లు ఇంపార్టెంటే, కూరగాయలు ఇంపార్టెంటే.
ఉమ్,
మీకు పాడిగన బాగుందంటే పంటలు కూడా బాగుంటాయి.
ఉమ్,
పాడి పంటలు బాగున్నాయంటే విలేజెస్ బాగుంటాయి.
విలేజ్ బాగుందంటే మనం బాగుంటాం. So everything is link to environment. మొత్తం నూట నలభై ఆరు కోట్ల ఇండియన్స్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మన ఫుడ్ అనేది ఇప్పుడు ప్రతిరోజు చూస్తాం, కల్తీ పాలు, కల్తీ నూనె, కల్తీ కారపొడి, కల్తీ పసుపు పొడి, ఇవన్నీ ఉన్నాయి. దీన్ని నిర్మూలించాలి అంటే ప్రతి ఒక్కరిలో కొంత అవేర్నెస్ రావాలి. అమ్మేవాడిది తప్పు ఉండొచ్చు, కానీ కొనేవాడిది కూడా అంతే తప్పు ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే ఇది, ఇది ఒక రోజుతో పోయేది కాదు. మనం ఇప్పుడు సూపర్ పవర్గా ఎదుగుతున్నాం ఇండియా. సో మనం పండించే బియ్యం కానీ, ఆర్సెనిక్ కంటామినేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఫుడ్ సేఫ్టీ అనేది ప్రతి ఒక్కరికి important. Zero to hundred year old.
ముందు ముందు ఫార్చ్యూన్ డెయిరీ బ్రేక్ ఈవెన్కి వచ్చి మంచి ఆర్థిక ఫలితాలు సాధించాలని కోరుకుంటుంది కర్షక మిత్ర. ధన్యవాదాలండి.
చాలా సంతోషం అండి.
ఈ డైరీలో మరెన్నో తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. పాలతో పాటు స్వచ్ఛమైన తాజా నెయ్యి సరఫరాకు ఫార్చ్యూన్ డెయిరీ హైదరాబాదులో పేరుగాంచింది. అలాగే మొట్టమొదటిసారిగా పాలాక్ పేరుతో లాక్టోజ్ ఫ్రీ మిల్క్ను మార్కెట్లో ప్రవేశపెట్టింది. దీన్ని పెంపుడు జంతువుల కోసం ప్రత్యేకంగా రూపొందించారు. పూర్తి వివరాలను మరో స్టోరీలో తెలుసుకుందాం. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.